ఎమ్మెల్యే శ్రీనివాస్ గారండి.
అన్న అన్న నమస్కారం అన్న, గుడ్ ఈవినింగ్ అన్న.
నమస్తే, వర్ల రామయ్య మాట్లాడుతున్నా బాబు, బాగున్నారా?
బాగున్నా బాగున్నా అన్న.
ఒక 2 నిమిషాలు మాట్లాడతా నీతో.
అన్న చెప్పండి అన్న.
2 నిమిషాలు నువ్వు ఇస్తానంటే రెండు మాటలు చెబుతా నేను.
అన్న చెప్పండి చెప్పండి అన్న, చెప్పండి అన్న.
పెద్దవాడిగా ఏ లేదు శ్రీనివాస్, నీ గురించి నాకు తెలుసు బాగా.
అన్న
You are intelligent man, you are highly educated person, చాలా సామాజిక స్పృహ ఉన్నవాడివి నువ్వు.
అన్న అన్న అన్న
నువ్వు రాజకీయంగా మా అందరికంటే ఒక రకంగా నీకు ఎక్కువ తెలుసు రాజకీయం.
అన్న
కాకపోతే ఒక ఎస్సీ నాయకుడిగా నీకు అదృష్టం దక్కమని సారు నిన్ను నమ్మి పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు నీకు సీట్ ఇవ్వటం, నువ్వు ప్రతికూల వాతావరణాలు అక్కడున్నా కూడా నీ చాకచక్యంతో నీ తెలివితేటలతో నువ్వు గెలవటం, బ్రహ్మాండమైన మెజార్టీ తోటి, ఇవన్నీ ఒక రకంగా పార్టీ కూడా సంతోషించింది.
అన్న అన్న
నువ్వు అక్కడ అమరావతిలో చేసిన సేవలు కానీ ఇవన్నీ కూడా గుర్తించి నీకు సీట్ ఇచ్చారు.
thank you అన్న, thank you అన్న. అన్న
నాకు ఎప్పటి నుంచో తెలుసు సార్ నీకు సీట్ ఇస్తారని, చంద్రబాబు గారు నీకు సీట్ ఇస్తారని.
thank you అన్న. అన్న
నువ్వు కూడా అట్లాగే కష్టపడ్డా, అంతా వెళ్తా చేసావు అని. తర్వాత కొన్ని కొన్ని ఏదో ఇబ్బందులు వచ్చినట్టుంది. మరి అక్కడ ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు అని నేను మాట్లాడట్లేదు, ఎవరు చెప్పట్లేదు.
అన్న మీరు వచ్చి తిరువూరు వచ్చి ప్రజల్ని కలిసి మీరు తెలుసుకోండి అన్న వాస్తవం ఏంటో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను మాట్లాడతాను, మీరు మాట్లాడతాను. ఒక్క నిమిషం, నేను చెప్పేది ఇప్పుడు పెద్ద ఆయన, ఇప్పుడు నేను అంటే కుల నాయకుడిగా మాట్లాడట్లా, నీ కులం వాడికి మాట్లాడతా.
అన్న అన్న
నేను పార్టీ నేషనల్ జనరల్ సెక్రటరీగా, పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా, ఒక సీనియర్ నాయకుడిగా మావాడు అనే అభిప్రాయంతో ఒకసారి అదైతే చూడమని చెప్పారు సారు, అందుకు నీతో మాట్లాడుతున్నా.
thank you, thank you అన్న.
నేను నీ బిడ్డగా నీ రక్తం పంచుకొని అంతా ఒకటి. నాకు నీకు మంచి భవిష్యత్తు ఉంది పార్టీలో.
అన్న
Intelligent man.
thank you అన్న.
ఒక మీరు ఇటువంటి ఏదైనా మీకు ఇబ్బంది అంటే స్ట్రైట్ రా సార్కి చెప్పు, లేకపోతే నాకు చెప్పు. నేను రోజు పార్టీ ఆఫీస్లోనే ఉంటానుగా, నేను అధ్యక్షుడు వారు తీసుకెళ్తా, అయ్యా వారికి ఏదో ఇబ్బంది ఉందంట సార్, తమరు ఒకసారి చూడండి సార్ అని సార్ రిక్వెస్ట్ చేస్తాను నేను. ఇట్లా వచ్చి ప్రెస్ లో వచ్చి, నిన్న కూడా ప్రెస్ వాళ్ళందరూ వచ్చారు అక్కడికి. ఇటువంటి నీకు మంచిది కాదు, అక్కడ పార్టీకి కూడా మంచిది కాదు. మీరు ఇప్పుడు ఏదో దీక్ష కూర్చున్నారని తెలిసి మేమందరం కూడా హతాశం అయ్యాము, ఏంటి బాబు ఇట్లా ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకున్నాడని చెప్పి. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, పెద్దవాడిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, మీకంటే వయసులో పెద్దవాడిగైనా మీరు ఈ దీక్ష ఇదంతా విరమించండి బ్రదర్. సార్ మీద నమ్మకం పెట్టండి. ఆయన మన పట్ల చాలా ప్రేమతో ఉన్నారు. ఆయన ఒక మాట చెప్పాలంటే మనందరినీ బాగా లైక్ చేస్తాడు ఆయన. మీరు నా మాట మీద గౌరవంతో, చంద్రబాబు గారి మీద నమ్మకంతో మీరు ఈ దీక్ష విరమించండి. మీకు అక్కడ ఇబ్బందులు ఉంటే నేను రేపు కానీ ఎల్లుండి కానీ నేను వస్తా, రేపే వస్తా, సార్తో చెప్పి రేపే వస్తా. కొంచెం కూర్చుందాం, అందరం మాట్లాడదాం, ఒక సమిష్టిగా నిర్ణయం తీసుకుందాం. పార్టీ బ్రహ్మాండంగా ఉండాలా, పార్టీ 10 కాలాల పాటు ఉండాలా. చాలా రోజుల తర్వాత తిరువూరులో నువ్వు విజయ పతాక ఎగరేసావు. Not an ordinary person. దాదాపు 4 ఎన్నికల్లో ఓడిపోయావు, నువ్వు గెలిచావు, నువ్వు బ్రహ్మాండంగా నిలబెట్టావు. నీ కొంచెం సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్.
నాకు తెలుసు. నాకు మీరు నా మాట విని చంద్రబాబు గారి మీద నమ్మకంతో మీరు ఆ దీక్ష విరమించండి, మామూలుగా మీ డ్యూటీస్ మీరు చేసుకోండి. రేపు సార్తో మాట చెప్పి I will come to Tiruvuru, నేను వచ్చి కూర్చుంటా. ఏంటి బాబు ఇదంతా మీరు చెప్పేది వాళ్ళు చెప్పేది విని ఒక నిర్ణయం తీసుకుని మళ్ళీ సార్కి వచ్చి నేను రిపోర్ట్ చేస్తా. నీకు నిజంగా నీకు ఇబ్బందులు ఉంది ఏదో అంటే కూడా సారే నీతో మాట్లాడతారు, ఇవన్నీ చెప్తా. దయచేసి తమ్ముడు నీ దీక్ష విరమించు. చంద్రబాబు గారి మీద నా మీద గౌరవంతో, చంద్రబాబు గారి నమ్మకంతో దీక్ష విరమించమని నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నా. వర్ల రామయ్యగా నీ తోటి కులస్తుడిగా నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను తమ్ముడు.
Thank you అన్నయ్య.
ఏం చెప్పాలి?
ఇప్పుడు నేను ఈ కార్యక్రమం నిర్వహించిన ఉద్దేశం ఏంటంటే, వారం రోజులుగా ఒకవైపు వాదనే వినిపిస్తున్నారు, నా వైపు నుంచి కూడా అసలు వాస్తవం ఏంటి అని పిలిచి అందరినీ పిలిచి ఈరోజు అన్ని వివరంగా చెప్పడం జరిగింది. అందరికీ వాస్తవం ఏంటో అర్థమైంది. నా మీద ఏవైతే ఆరోపణలు చేశారో అవన్నీ కూడా ఒక కుట్ర ప్రకారం చేశారని అర్థమైన తర్వాత దీన్ని ఒకవేళ వాళ్ళ ఆరోపణలు నిజమైతే నా మీద చర్యలు తీసుకోండి, వాళ్ళ ఆరోపణలు తప్పైతే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని నేను కూర్చున్నాను అన్నయ్య. కానీ మీరు మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి మీరు చెప్పిన మీదట పార్టీ క్రమశిక్షణ గల కార్యకర్తగా నేను ఇందాక ఈ నా ఉపన్యాసంలో కూడా చెప్పాను, నేను రాజకీయాల కోసం రాలేదు, చంద్రబాబు నాయుడు గారి దారిలో చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండటానికి వచ్చానని చెప్పాను. కాబట్టి సమస్యని అందరి దృష్టికి తీసుకొచ్చాను. ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత అందరికీ అర్థమైంది. మీలాంటి పెద్దవాళ్ళు ఫోన్ చేసి చెప్పడం తర్వాత అదేవిధంగా పార్టీ నిర్ణయం ప్రకారం నేను నడుచుకుంటాను. దయచేసి మీరు వీలైనంత కొద్ది రోజుల్లో, అది 2 రోజులైనా 3 రోజులైనా 4 రోజులైనా ఒకసారి మా తిరువూరు నియోజకవర్గంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి అందరినీ పిలిచి అందరి అభిప్రాయాలు తెలుసుకోండి. వాస్తవాలు ఏంటో మీ దృష్టికి కూడా వస్తాయి. కాబట్టి పార్టీ జాతీయ స్థాయి జాతీయ ప్రధాన కార్యదర్శిగా, పొలిట్ బ్యూరో సభ్యులుగా మీరు ఒక కులానికి పరిమితమయ్యే వ్యక్తి కాదు, మీరు పెద్ద నాయకులు, సీనియర్ నాయకులు. కాబట్టి మీ మాట ప్రకారం ఈరోజు నేను క్రమశిక్షణ గల కార్యకర్తగా ఈ దీక్ష విరమిస్తున్నానన్నయ్య. కానీ కాబట్టి కూడా చెప్పండి, మీరు నాకు ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much అన్నయ్య.
శ్రీనివాస్ బాబు,
అన్న చెప్పండి.
thank you very much. నేను అధ్యక్షుల వారి దృష్టిలో కూడా పెడతాను ఇప్పుడే. తప్పకుండా నేను రేపు సార్తో కలిసిన తర్వాత నేను ఎల్లుండి వస్తాను. నేను అని ఎంపీ గారు మేమందరం కూడా వచ్చి అక్కడ కూర్చొని అంతా కూడా కూర్చొని అందరూ వాళ్ళు మన వాళ్ళే, వాళ్ళు మన పార్టీ వాళ్ళే, అందరం కలిసి కూర్చొని అక్కడ పార్టీ బ్రహ్మాండంగా 10 కాలాల పాటు బ్రహ్మాండంగా ఉండాలి పార్టీ. మనం మాట్లాడదామా, నీకు ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా అందరం కలిసి కూర్చొని ఒక సమీక్ష నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకుందాం.
దీక్ష విరమించినందుకు ధన్యవాదాలు. ఇప్పుడే నేను అధ్యక్ష వారి దృష్టిలో నేను పెడతాను తమ్ముడు. నేను రేపు నేను ఎప్పుడు వచ్చేది కూడా రేపు చెబుతాను. నేను దీక్ష విరమించిన ధన్యవాదాలు అందరికి వాళ్ళకి చెప్పి అందరినీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోమని చెప్పు. మరలా నేను సార్తో మాట్లాడిన తర్వాత I will come back to you.
Okay అన్నయ్య.
దీక్ష చంద్రబాబు గారి మీద నమ్మకంతో దీక్ష విరమించినందుకు మీకు అభినందనలు, కృతజ్ఞతలు. Thank you brother.
అనే ఒక చిన్న మాట, ఒక చిన్న మాట.
చెప్పు చెప్పు చెప్పు.
నేను రేపు తిరుమల వెళ్తున్నాను.
ఓకే.
రేపు తిరుమల వెళ్తున్నాను. ఎల్లుండి దర్శనం చేసుకొని మూడు అందరు వినండి. నా మీద చేసిన ఆరోపణలు నిజమైతే, తుమ్మలపల్లి కవిత అనే మహిళ నా మీద చేసిన ఆరోపణలు నిజమైతే నన్ను అరెస్ట్ చేసి శిక్షించండి. నా మీద చేసిన ఆరోపణలు అబద్ధమైతే ఆమెని ఆమె భర్తని అరెస్ట్ చేసి శిక్షించండి. ఆగండి, ఆగండి. ఇది ఏదో చేసేంత వరకు నేను ఇక్కడే దీక్ష కూర్చుంటున్నాను.
అందరు కూర్చోండి, అందరు కూర్చోండి. ఇప్పుడు ఈ కార్యక్రమం గురించి బీసీ నాయకులు, ప్రముఖ న్యాయవాది రాజవరం శ్రీనివాసరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతాను. ఏకుంట మండల పార్టీ అధ్యక్షులు గడ్డి కృష్ణారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.